ఆరుగాలం కష్టించి పండించిన వరి ధాన్యాన్ని కోసి ఇంటికి చేర్చుకుందామని మురిసిన రైతన్న ప్రమాదవశాత్తు వరికోత యంత్రం కిందపడి మృత్యువాత పడడంతో ఆ రైతు ఇంట్లో కన్నీళ్లు మిగల్చిన ఘటన వరంగల్ జిల్లాలో చోటు చేసుకుంది. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం ముగ్ధంపురం గ్రామానికి చెందిన ఇస్లావత్ రావుజ్య తనకున్న పొలంలో వరి సాగు చేస్తూ పక్షవాతంతో మంచం పట్టిన అతని భార్య జానకికి సపర్యలు చేస్తున్నాడు. తన పొలం కోతకు రావడంతో ఈరోజు వరి కోత యంత్రంతో కోత కోయిస్తున్నాడు. యంత్రం కోత కోస్తున్న సమయంలో రావుజ్య యంత్రం వెనుకవైపు ఉన్నది గమనించకుండా డ్రైవర్ యంత్రాన్ని వెనుకకు నడిపాడు. దీంతో అతని తలమీద నుండి చక్రం వెళ్లడంతో ప్రమాదవశాత్తు తల పగలి అక్కడికక్కడే మృతి చెందాడు. దీంతో అనారోగ్యంతో ఉన్న భార్య, ఈ మధ్యనే భర్తను కోల్పోయిన కూతురు మృతదేహంపై పడి బోరున విలపించారు. అనాథలు అయిన వీరి దయనీయ పరిస్థితిని చూసి గ్రామస్తులు కంటతడి పెట్టారు. దీంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
వరి కోస్తా అంటే ఆ పిల్లగాడు వెనక మరలా గెట్టెమ్మడి కర్రలు అందుకోపోయాడు. అందుకోపోతే మిషన్ అడ్డం పోయేటందుకు రివర్స్ వచ్చిండు వాడు. రివర్స్ వస్తే కథం, వెనక టైర్ కింద పడ్డాడు, తలకాయ మీదకి వెళ్ళి కిర్రపోయింది, చచ్చిపోయాడు.
తుంపురం విలేజ్. రైతు పేరు వచ్చేసి స్లావత్ రావుజా, సన్నాఫ్ దూప్టి, ముగ్దుంపురం గ్రామం. ఆయనకున్న ఒక ఎకరం పొలం కోయించడానికి మిషన్ తీసుకొని ముగ్దుంపురం జర్మన్ కాలేజ్ వెనకాల పొలం దగ్గరికి వెళ్ళిండు. కోయించే క్రమంలో ఆ డ్రైవర్ చూసుకోకుండా వచ్చి గుద్దంగానే పైనుండి వెళ్ళిపోయింది. ఆన్ the స్పాట్లో చనిపోయింది. అతనికి ఒక భార్య సిక్ అయి ఉన్నది, ఒకటి పాప. ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళ ఇంటి పరిస్థితి కంప్లీట్గా పేదరికంతో ఉంది.
మీ పేరు?